హాయ్ అండి, చూడండి ఇది నేల ఉసిరి. మార్నింగ్ జ్యూస్కి నేను కట్ చేస్తున్నాను ఈవినింగ్ ఈ పూట. అండ్ ములగాకు చిగుళ్ళు. ఓ ఎక్కువ అవసరం లేదు, అన్నీ కొంచెం వేస్తే చాలు వేయాల్సిన కాంబినేషన్స్. ఇప్పుడు వరకు నేల ఉసిరి, ములగాకు అండ్ తులసి ఆకు చిగుళ్ళు, మారేడు ఆకండి. ఇంకా యాష్ గార్డ్ ముక్కలు కట్ చేసి మార్నింగ్ మిక్సీ చేసి డైల్యూట్ చేసుకొని నలుగురం తాగేస్తాం. వీలుంటే మీరు కూడా ఆచరించండి. Thank you.